నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరిలో గురువారం రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, G N R trust chairman Gangoti Nageswararao, rotary club P D G K Muni Giresh, P D G Naga Satish Babu, assistant governor Konda Sekhar Reddy హాజరయ్యారు. ముందుగా ప్రస్తుత అధ్యక్షులు డాక్టర్ బీకే ప్రసాద్ సభను ప్రారంభించడం జరిగింది. కొత్త సభ్యులుగా చెంగల్ రాయల్ విజయ్ కుమార్, సతీష్ బాబు, డాక్టర్ వెంకట శేషయ్య రోటరీ క్లబ్లో కొత్త సభ్యులుగా చేరారు. అనంతరం ఎమ్మెల్యేని మరియు గంగోటి నాగేశ్వరరావుని ఘనంగా సత్కరించడం జరిగింది. తరువాత సుధాకర్ నాయుడు, ప్రెసిడెంట్ జానకిరామ్ సెక్రటరీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అనంతరం అతిథులందరూ మాట్లాడిన తర్వాత అందరినీ ఘనంగా సత్కరించుకోవడం జరిగింది.
అందులో భాగమైనటువంటి ఇన్నర్వీల్ క్లబ్ జరగబోతుంది. ప్రస్తుత రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారైనటువంటి గౌరవనీయులు సభ్యులుగా ఎన్నికైనటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీయుతులు కురుగొండ్ల రామకృష్ణ గారిని సగౌరవంగా వేదికకు రోటరీ క్లబ్ ఆహ్వానిస్తుంది. ఎన్నో ఆరోగ్య, విద్య వెంకటగిరి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన శ్రీ ముని గిరీష్ గారిని వేదికకు సాదర జానకిరామ్ గారిని.
కావాలి వాళ్ళతో పోల్చుకుంటే మేము చేసింది చాలా తక్కువే. ఎందుకంటే ఇటీవల ఆడ ఇన్సులేషన్స్ మీటింగ్స్ జరిగినాయి ఇక్కడ కావలి, నెల్లూరు, గూడూరులో. ప్రెసిడెంట్ సెక్రటరీ అటెండ్ కావాలి కాబట్టి ప్రెసిడెంట్ గారు వాళ్ళ పాప యుఎస్ నుంచి వచ్చిన దానివల్ల పోలేక నేను సెక్రటరీగా అటెండ్ అయినాను.
ప్రస్తుతం ఉన్నారు. ఈ పది మందితోటి మెంబర్స్ తక్కువైన కార్యక్రమాలు నంబర్ చాలానే చేశాం. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ని దత్తత తీసుకున్నాం. ఆ స్కూల్లో చాలా కార్యక్రమాలు చేశాం. సెక్రటరీ గారు కొంచెం తొందరలో కార్యక్రమాలన్నింటినీ చెప్పడం జరగలేదు. అది కాకుండా మన గెస్ట్లు శ్రీయుతులు మన ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు మన ఈ మీటింగ్కి రావడం చాలా ముదావహం. ఈరోజు నిజంగా చాలా సంతోషం. ఆయన సహాయ సహకారాలతోటి ఈ క్లబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామనేసి ఆమ్, కోరుకుంటున్నాం. మనకు మునిగిరీష్ గారు మొదటి నుంచి కూడా ఈ క్లబ్ పెట్టింది ఆయన సహకారంతో, ఆయన ప్రోద్బలంతో. ఆయన ప్రతి సంవత్సరం అన్ని విషయాల్లోనూ మనకు సలహాలు సహకారం అందిస్తూ ఉన్నారు. కనుక రాబోయేటువంటి సంవత్సరాలలో మంచి ప్రోగ్రామ్స్ చేయగలమనేసి అనుకుంటూ ఇప్పుడు కొత్త మెంబర్స్ని జనరల్గా రోటరీ కార్యక్రమంలో ఇండక్షన్ ఆఫ్ మెంబర్స్ అనేది చివరిలో చేస్తారు, ఇన్స్టలేషన్ ముందు జరుగుతుంది. ఆమ్, మన అతిథులు ఇది వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇండక్షన్ ఆఫ్ మెంబర్స్, కొత్త మెంబర్స్ మొదట ఇండక్ట్ చేసి ఇన్స్టలేషన్ తర్వాత చేసుకుంటాం. ముందు ఇప్పుడు ఆ, చెంగల్రాయి గారు చెంగల్రాయలు గారిని కొత్త మెంబర్గా మన రోటరీ ఫ్యామిలీలోకి ఆహ్వానిస్తున్నాం.
ఇవాళ రోటరీ క్లబ్ ఇన్స్టాలేషన్ ఇచ్చేసినటువంటి, అదేవిధంగా Inner Wheel Club also inauguration, they there also installation. So మహిళలు ముందుంటారు కాబట్టి సో మహిళలందరూ ఈరోజు ఇన్నర్ వీల్లో ఇన్స్టాలేషన్ జరిగింది. వాళ్ళందరికీ welcome and all the best. ఇంకా మీరు మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. ఎమ్మెల్యే గారికి దగ్గరుండి మీ మహిళలు చేయాల్సినటువంటి మంచి మంచి కార్యక్రమాలకు ఆయన అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఇవాళ జెంట్స్ ఇన్స్టాలేషన్లో పెద్దలందరూ కూడా ఇవాళ మెంబర్స్ అయినారు. వాళ్ళందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా దూరం నుంచి వచ్చినటువంటి మా మిత్రులు పెద్దలు ముని గణేష్ గారికి కూడా స్వాగతం. అదేవిధంగా ఈ బిజీ షెడ్యూల్లో కూడా మన వెంకటగిరి రోటరీ డెవలప్మెంట్ అవ్వాలి అనే దానికి ముందుకు వచ్చినటువంటి మన శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మా ప్రిన్సిపల్.
వేదిక ఉన్నటువంటి ప్రసాద్ గారికి,
మునిగిరి
మునిగిరీష్. అదేవిధంగా ఈ రోటరీ క్లబ్ ద్వారా స్వచ్ఛంద సంస్థలు ఏ విధంగా పనిచేస్తాయో అదేవిధంగా పనిచేసే విధంగా క్లబ్ అంటే రకరకాలుగా అనుకుంటారు. ఈ రోటరీ క్లబ్ మాత్రం సేవా కార్యక్రమాలు చేసే దానిలో ముందుంటుంది. ఇంకా కూడా మన వెంకటగిరిలో సుందరం ఫైనాన్స్ కూడా ఒక పెట్టారు బాబు, వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. విలేజ్లో బాగా స్కూల్స్ కానీ అన్ని రకాలుగా కూడా చేస్తూ ఉన్నారు వాళ్ళు సంస్థ పెట్టి. అదేవిధంగా ఈరోజు రోటరీ క్లబ్ ద్వారా చేస్తున్నారు. ఇంకా మరెన్నో చేయాలని చెప్పనేసి కోరుకుంటూ అందరికి కూడా కాబోయే ప్రెసిడెంట్కి సెక్రటరీకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇది ఇంకా ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. సేవ చేస్తున్నారు కాబట్టి, స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు కాబట్టి మహిళలు కూడా ముందుకు రావడం చాలా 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 సంతోషకరం, అభినందిస్తున్నాం కూడా.
ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం. ఏమనుకోబాకండి, పెళ్ళిళ్ళు మీ ఊరికే పోతాం.
వేదికకు ఆహ్వానిస్తున్నాం. అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి శ్రీమతి భానుమతి గారిని కూడా.
డాక్టర్ వెంకట శేషయ్య గారిని కూడా కొత్త మెంబర్గా ఇండక్ట్ చేసుకొని ఇన్స్టలేషన్ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ముఖ్య కార్యక్రమం అయినటువంటి ఇన్స్టలేషన్ ఉంటుంది. మన సతీష్ గారిని ఇన్స్టలేషన్ జరపవలసిందిగా కోరుతున్నాం. ముందుగా.
గెస్ట్గా వచ్చిన మన ప్రెసిడెంట్ అందరికీ, వేదికలు వచ్చిన అందరు పెద్దలకి అందరికీ, నాతోటి సహా రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మన వెంకటగిరిలో రోటరీ క్లబ్ దాదాపు ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది.
ఈ ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఎంతో ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నేను సెక్రటరీగా ఉన్న దానివల్ల, అంటే ఇంతకుముందు మన వెంకటగిరికే పరిమితి ఇదిలో ఉన్నాను. ఇటీవల సెక్రటరీ అయిన తర్వాత మామూలుగా బయట ఇన్స్టలేషన్స్ ఇది ఫంక్షన్స్కి ఇక గూడూరు, నెల్లూరు కావలి అట్లా చూసిన తర్వాత మన వెంకటగిరిలో చాలా నేను తక్కువగా అనిపిస్తుంది. ఈసారి నుంచి ఆ ఇదిని కవర్ చేయాలనే ఉద్దేశం, ఎందుకంటే సంకల్పం పెట్టుకుంటే భగవంతుని ఆశీస్సులు ఉంటాయని నా నమ్మకం, దృఢ నమ్మకం. ఎందుకంటే మూడు రోజులు ప్రోగ్రామ్ సార్ ఇట్లా వర్షం అంటే వర్షం రాదు సార్ అని చెప్పి నేను ఆ రోజు.
జూలై ఫస్ట్ స్టార్ట్ అయ్యి జూన్ థర్టీయత్ అవుతుంది. ఆ ఇయర్కి ఎవరైతే ప్రెసిడెంట్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకుంటారో వారిని ఇన్స్టలేషన్ అంటే ఇన్స్టాల్ చేయడం అనమాట, వాళ్ళకి ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేయడము కార్యక్రమం. అది కొంచెం ఆలస్యంగా జూలై ఫస్ట్ జూలై నెలలో జరుగుతుంది. కొంచెం ఆలస్యమైన ఈరోజు ఈ కార్యక్రమానికి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నరు సతీష్ గారు ఇచ్చేశారు. అలాగే అసిస్టెంట్ గవర్నర్ అంటే ఈ జోన్కి ఐదు క్లబ్స్ ఉన్నాయి, ఐదు ఆరు క్లబ్స్. ఈ క్లబ్స్కి అసిస్టెంట్ గవర్నర్గా శేఖర్ రెడ్డి గారు అసిస్టెంట్ గవర్నర్, వారిద్దరు కూడా ఈ కార్యక్రమ అతిథులుగా ఇచ్చేశారు. నాకు ఈ క్లబ్తో అనుబంధం ఏంటంటే ఈ క్లబ్ని స్టార్ట్ చేసింది, మోటివేట్ చేసి నేను అన్నమాట. నేను గవర్నర్ కాకముందు, అందుకని నేను గెస్ట్ కాదు. ఈ క్లబ్ ఏ కార్యక్రమం జరిగినా కూడా నేను కూడా వన్ ఆఫ్ the మెంబర్గానే ఫీల్ అవుతాను. బెక్కే ప్రసాద్ గారి ఇంట్లో కేవలం ఆరు మంది మెంబర్స్ ఆ రోజు అటెండ్ అయ్యారు. ఆరు మందితో కలిసి తర్వాత ఒక రెండు మూడు మీటింగ్స్ పెట్టి తర్వాత ఈ క్లబ్ను స్టార్ట్ చేయడం జరిగింది. నాకు కొంచెం బాధ ఏంటంటే ఈ క్లబ్ మిగిలిన ఈ క్లబ్తో పాటు చేసాము, ఇది ఇంకా ముందు చేసాము, అవి రెండు కొంచెం లేటుగా చేసాము. నాయుడుపేట క్లబ్ చాలా బాగుంది, చాలా సక్సెస్ఫుల్గా మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు, ఫైనాన్షియల్గా అందరూ బాగున్నారు. ఇంకా దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి బాగా మంచి క్లబ్గా రావాలి. సుధాకర్ నాయుడు గారి ఫోన్లో ఇట్లా ఎప్పుడు అవుతుంది అంటే ఈ ఆ క్లబ్స్ కూడా ఐదారు సంవత్సరాలు ఇలాగే ఉండేవి. కానీ ఏంటంటే నా సజెషన్ ఎప్పుడు ప్రతి సంవత్సరం చెప్తుంటాను, ఈ సంవత్సరం అదే చెప్తున్నాను, మీరు ప్రతి నెలకి కనీసం రెండు మీటింగ్స్ అయినా మీటింగ్స్ కండక్ట్ చేయండి. నలుగురు వచ్చినా ఐదుగురు వచ్చినా ఆ మీటింగ్ వచ్చినా మీటింగ్ పెట్టండి. ఆ మీటింగ్ పెట్టినటువంటి
అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రెసిడెంట్ సెక్రటరీకి ఆహ్వానం పలుకుతూ వారికి పూర్తి చేయూతనిస్తాం. ఈ సంవత్సరం నేను అసిస్టెంట్ గవర్నర్గా కొంచెం మోటివేషన్ అంటే that means rotary ఇమేజ్ని కొంచెం పెంచి ఏదైనా పెద్ద కార్యక్రమాలు చేయించేదానికి ప్రయత్నిస్తా. మెంబర్స్ అందరూ కూడా సహకరించండి. ఇక్కడ ఇన్నర్ వీల్ క్లబ్ ఉంది, అందరూ కూడా సమాయత్తమై ఒక పెద్ద ఎత్తున రోటరీ ఇమేజ్ని కాపాడేందుకు మనం ప్రయత్నిస్తాం. సో ఈరోజు ఇక్కడికి రావడం అనేది మ్, మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మెంబర్స్లో ఇది మన రోటరీలో ఒక చిన్న కార్యక్రమంగా ప్రతి నెల ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే బాగుంటుంది. అందులో ఈ సంవత్సరానికి నేను కూడా సహకరించి ఒక పది మంది పారిశ్రామికవేత్తలుగా చేయాలా, పూర్తి స- పూర్తి బ్యాంక్ సపోర్ట్తో ఏదైనా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నా. తద్వారా మనకి రోటరీ ఇమేజ్ పెరుగుతుంది. రోటరీ మెంబర్స్ సహకారంతో వారికి పూర్తి చేయూతనిచ్చి వాళ్ళని అభివృద్ధి పరిస్తే సమాజంలో రోటరీ అనేది ఒక గుర్తింపు వస్తుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను సహకరిస్తాను. అది మెంబర్స్ ద్వారా పది మందికి మనం సహాయపడినట్టు అవుద్ది. వాళ్ళ లైఫ్లో అది మర్చిపోలేరు. ఇది ఎవరు చేశారు అంటే రోటరీ క్లబ్ చేసింది అనేది అనుకుంటుంది. వాళ్ళకై వాళ్ళే.
ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్న వారికి, ఈ సంవత్సరం కొత్తగా బాధ్యతలు తీసుకున్న వారందరికీ నా శుభాభినందనలు. అంటే మనము ఏదైనా ఒక్కళ్ళు ఒక్కళ్ళము ఒక పని చేయగలము. అదే మనం పది మంది కలిస్తే వంద మంది పని చేయగలం. అదే క్యాలిక్యులేషన్. అంటే ఒకళ్ళ ఒకళ్ళము ఒక్కళ్ళకే మనం అన్నం పెట్టగలం అనుకోండి, పది మంది కలిస్తే వంద మందికి పెట్టగలం. ఆ క్యాలిక్యులేషన్తోనే మనం సర్వీస్ చేయాలి, ఏ సర్వీస్ చేసినా. సో మనందరము మీరు మెంబర్స్ని పెంచుకొని అందరూ ఒకటిగా వర్క్ చేస్తూ ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే మన రోటరీ అనే బ్రాండ్ కనబడాలి ఎక్కడికి వెళ్ళినా కూడా. అంటే మేము అమెరికాకి వెళ్ళినప్పుడు జస్ట్ మా బ్యాడ్జ్ చూసి రోటరీ అని గుర్తించి వాళ్ళు చాలా పక్కకి మాకు దోవ ఇచ్చారనమాట. అమెరికాలో ఎక్కడో మనకు తెలియని ఊర్లో. సో ఆ రోటరీకి ఉన్న విలువ అలాంటిది. ఆ విలువను అందరూ గుర్తించి అందరూ ఆ విలువను అందరూ గుర్తించి అందరూ కో ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
చాలామంది విచ్చేసి ఉన్నారు, పుర ప్రముఖులు, మా స్నేహితులు, సన్నిహితులు. ఇది పెద్ద ప్రశ్న. రొటేరియన్స్ చాలామంది చేరుతున్నారు. వెంకటగిరి క్లబ్లో కూడా సుమారుగా యాభై మంది టచ్ అయ్యారు సార్ ఎప్పుడన్నా. ఏ పదవి ఉన్నా కూడా మనం ఇక్కడికి వచ్చింది సమాజ సేవ చేయడం కోసం. ఏ కార్యక్రమం పట్టుకున్నా కూడా మనకి డబ్బులతో పని, డబ్బులు ఎట్లా? ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రోటరీ మెంబర్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రోటరీ అనేటువంటిది సేవ చేసేటువంటి సంస్థ, అంటే సర్వీస్ ఆర్గనైజేషన్, అంతేగాని డబ్బు దానం ఇచ్చేటువంటి ఆర్గనైజేషన్ కాదు, అంటే చారిటీ ఆర్గనైజేషన్ కాదు. చారిటీ ఆర్గనైజేషన్స్ అనేది చాలా ఉంటాయి, వేరే ఫౌండేషన్ అంటారు వాటిని, లేదా చారిటీ ట్రస్ట్లు అంటారు, అట్లా ఉంటాయి. కానీ రోటరీ అనేది కేవలం సేవ చేసేటువంటి సంస్థ మాత్రమే. కాబట్టి పేదవాళ్ళు వాళ్ళకి ఆరోగ్యము, మంచినీళ్ళు, డ్రైనేజ్ సిస్టము ఇలాంటివన్నీ అనుకోండి, లేదు వాతావరణం, ప్రకృతి, వాటిని సంరక్షణ ఉంటుంది. ఏదైనా సరే మనిషికి మనకి ప్రతి ఒక్క దాని మీద బాధ్యత ఉంది. అది లిస్ట్ అవుట్ చేసుకొని వెంకటగిరిలో ఏమేం పనులు కావాలా, దానికి ఎంత డబ్బు అవుతుంది రాసుకోవాలా. డబ్బు ఇచ్చేటువంటి చారిటీ ఆర్గనైజేషన్స్ పెద్ద పెద్ద వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ఇది ఇది అవసరం, ఏదో సమాజానికి ఇది ఉపయోగపడుతుంది అంటే దేవాలయాలు కట్టించడం అట్లాంటివి కాదు, దానికి సంబంధించి వేరే ఉంటారు. మనం చేసేది ఏదైనా సరే సమాజానికి ఉపయోగపడే విధంగానే ఉండాలి. ఇప్పుడు ఒక చోట రోడ్లో ఒక చోట పిల్లలందరూ ఆగుతున్నారు, బస్సు ఆగుతుంది అక్కడ, కానీ అక్కడ షెల్టర్ లేదు. ఒక చిన్న షెల్టర్ అక్కడ ఏర్పాటు చేస్తే పిల్లలందరికీ అక్కడ ఉపయోగపడుతుంది అనిపించింది మనకి. లేదు మంచి బజార్ ఉంది, ఎప్పుడు ఎక్కువ మంది వచ్చి అక్కడ రూపాయలు ఖర్చు పెట్టి హంగామా చేసి అవసరం లేదు. కొన్ని ప్రోటోకాల్స్ పాటించాలి నిజమే, ఎందుకంటే మనం చేస్తున్నామని చెప్పి కొంతమందికి తెలిస్తే వాళ్ళు కూడా ముందుకు వస్తారు, వాళ్ళు కూడా పది మందికి వాళ్ళ ద్వారా సహాయం అవుతుంది. కానీ మనం ఆలోచించాల్సింది ఎప్పుడు కూడా నిస్వార్థమైనటువంటి సేవ మాత్రమే. అప్పుడు ఆటోమేటిక్గా అన్నీ కలిసి వస్తాయి, క్లబ్బు బాగా అభివృద్ధి చెందుతుంది. క్లబ్లో ఉన్న మెంబర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ, కొత్తగా చేరిన వాళ్ళు కానీ ఆలోచించాల్సింది మనం నిస్వార్థంగా ఒకరికి సాయం చేద్దాం అనేది మాత్రమే ఆలోచించండి.
మీకు ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా మన కొండా శేఖర్ రెడ్డి సార్ ప్రత్యేక అతిథులుగా వచ్చారు. మన మేడం గారు ముఖ్యంగా ఈరోజు మన వెంకటగిరి రోటరీ క్లబ్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి జానకిరామ్ సార్కి మనందరి తరపున కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటాం. జనరల్గా మేమిద్దరం సర్వీస్లో ఎన్ఎస్ఎస్లో మేము కాలేజీలో కూడా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్గా పనిచేస్తుంటాం sir. Sir program N S S program officer one, program officer two నేను. కాబట్టి ఫస్ట్ నుంచి కూడా మాకు ఈ సర్వీస్లో అక్కడ ఆల్రెడీ బేసికల్గా మేము చేస్తున్నటువంటి సర్వీసే, కానీ మన రోటరీ తరపున ఇంకా మంచిగా సర్వీస్ చేసేదానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం సార్. ముఖ్యంగా చాలా టైం అయిపోయింది కాబట్టి మాట్లాడే అవకాశం కూడా తక్కువే తీసుకుంటా, ఒక్క నిమిషంలో ముగిస్తా. సామాజిక సేవ చేయించినా కూడా సేవే. ప్రపంచంలో ఈ పోలియోని నిర్మూలించడంలో కీలక పాత్ర పోషించినటువంటి రోటరీ క్లబ్కి మనందరి తరపున మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ పోలియోతో ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఎంత బాధలు పడుతున్నారో ప్రపంచంలో ఎన్నోసార్లు మనం పేపర్లో, టీవీలో చూసిన పరిస్థితులు. వాటల్లో నుంచి బయటికి విముక్తి కల్పించే దాంట్లో రోటరీ క్లబ్ చేసినటువంటి ఆ యొక్క పాత్ర, ఆ సేవ చాలా గొప్పది. కాబట్టి మీరు ప్రపంచంలో రోటరీ క్లబ్ ఆ విధంగా చేసిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సామాజిక సేవలో మేము కూడా భాగస్వాములై వెంకటగిరి క్లబ్ తరపున ఖచ్చితంగా మేము మంచిగా పనిచేసి ఈ మెంబర్లను కూడా పెంచి ఎక్కువ మందిని భాగస్వామ్యం చేసి మంచి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి నేను మనసారా తెలియజేసుకుంటున్నాను.
సార్ సుధాకర్ సార్ చూడండి.